జై శ్రీరామ్. రామచంద్రాయ జనక రాజస మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. జై శ్రీరామ్. రాముని మాట మన నోట ఎప్పుడైతే పలుకుతామో రామబాణానికి ఎంత శక్తి ఉందో రాముని మాటకు కూడా అంత శక్తి ఉంది. కనుక రాముని మీద భక్తి ఉండాలి. దేవుడు అంటే భయం ఉండకూడదు. భక్తి కావాలి, ప్రేమ కావాలి, విశ్వాసం కావాలి, ఆరాధన ఉండాలి, పవిత్రత కూడా ఉండాలి. అయ్యో ఈ తప్పు చేస్తే భగవంతుడు ఏమని అనుకుంటాడేమో, లేదా భగవంతుడు ఏమైనా చేస్తాడేమో. భగవంతుడు ఏమీ చేయడు. ఆయన మాయ అనేది ఒకటి ఉంది, అది చేస్తుంది. మాయ చాలా ప్రమాదకరమైనటువంటిది. ముందు చెప్తారు ఆయన, నేను నా మాయ రెండు ఇక్కడ ఉన్నాం. ఈ మాయామోహం మిమ్మల్ని మోహింపజేస్తూ ఉంటుంది. అది మోహింపజేస్తున్నంత కాలం, మీరు మాయలో ఉన్నంతకాలం శరీర సుఖమే శాశ్వతం అనుకుంటారు. ఆ వయసు కాస్త అయిపోతే తర్వాత ఏం సుఖం కావాలి, ఇంకా ఇంకా అదే సుఖం కావాలి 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 అనుకుంటా ఉంటే ఇంకా అజ్ఞానంలో పడి పాపకర్మలు చేసుకోవాల్సి వస్తుంది అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి, నాయనలారా, గ్రామ ప్రజలారా, మీలో ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అని అడిగాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక గ్రామ రైతు పైకి లేచారు. గురువుగారు, నాకు 5 పిల్లలు. మంచిదే, 5 మందిని కన్నారు. నీ భార్య చాలా అదృష్టవంతురాలు, పంచపాండవుల్ని కన్నది. లేదంటే 3 అబ్బాయిలు, ఒక 2 అమ్మాయిలు. ఓహో, 3 అబ్బాయిలు 2 అమ్మాయిలు అంటే పంచపాండవులే కదా. 5 అంటే పాండవులు గుర్తు చేసుకోవాలి. తర్వాత ఏమి సమస్య? సమస్య ఏం లేదండి, నా బిడ్డలు నాకు ఎంతో అదృష్టవంతులు ఉంటే కానీ నాకు దొరకలేదు. నేనంటే వాళ్ళకి ఎంత ప్రేమో, అంతా ఇంత ప్రేమ కాదు. వాళ్ళు నన్ను ఎంతో నన్ను కానీ నా భార్యను కానీ మమ్మల్ని ఇద్దరిని ఎంతో పూజిస్తూ ఆనందిస్తూ ఉంటారు. ప్రతినిత్యం మాకు ఈ మాధ్యమం సెల్ ఫోన్ ఉంటుంది కదా, చేసి ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏమున్నారు, ఏం చేస్తున్నారు, తండ్రి ఎలా, నాన్న ఎలా ఉన్నాడు, అమ్మ ఎలా ఉంది, ఇలా ఇలా పలకరిస్తూ ఉంటారు. మాట చాలు కదా. కాబట్టి అయితే మాకు వచ్చిన సమస్యల్లా అందరూ దూరంగా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు. మేము మా భార్య తప్పిస్తుంది, చూడాలి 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 అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు వస్తారు, చూడాలి. అప్పుడు మన చిన్న బిడ్డలప్పుడు చూసి పెంచి వాళ్ళ ముద్దు మురిపాలతో చేసినాం కదా, ఇవన్నీ చూడలేదు. ఇప్పుడు ఆమె దిగులను పోగొట్టాలి, నేనేం చెయ్యాలి అని అడిగాడు.
నాయన, ఆమె దిగులను పోగొట్టడం అనేది ఎందుకంటే తల్లి కడుపు, తల్లి ప్రేమ, తల్లి పేగు, తల్లి పేగు బంధం అంటారు దాన్ని. నీవేమో సులభంగా ఒక మాట అనేస్తావు, ఆమె మనసులో నీవు బలంగా ఉంచాలి. ఏమని? వాళ్ళకు సంబంధించినటువంటి జ్ఞాపకాలన్నీ కూడా ముందర ఉంచుకొని చూస్తూ ఉండమని, ఆలోచిస్తూ ఉండమని చెప్పు. నువ్వు కూడా చూడు, నువ్వు కూడా ఆనందించు, ముందర కూర్చోను. నువ్వు వయసు అయిపోయినవి, ఇంకా నీవు ఈ యొక్క వ్యవసాయమా చేయలేవు. వ్యవసాయం చేసేదానికి వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళ కౌలుకి ఇచ్చే భూములు పొలాలంతా కూడా. ఇంకా నీ బాధ్యత ఏముంది? ఏదో వాళ్ళంత గింజలు ఇస్తారు, నువ్వు ఆహారం, నువ్వు బాగా హాయిగా ఉంటారు, నువ్వు వారికి పిల్లకాయలు, మనవళ్ళు. కనుక అవును స్వామి, మనవడు అంటే అర్థం చెప్పండి స్వామి అని అన్నాడు ఆ వ్యక్తి. మనవడు అంటే మనవాడు అని ఒక అభిప్రాయం అందరిలో ఉంటుంది. మనవడైనా మనవరాలైనా కొడుకైనా కూతురైనా అంతా సమానమే. మనము కొంతకాలంగా ఇలాంటిది కొన్ని లోపల జీర్ణించకపోయి కొడుకులే వారసులు, కుమార్తెల వారసులు కారు అంటారు. అది ఒక రకంగా జీవ విధానం పరంగా అంటే మీ కుటుంబానికి వెళ్ళిపోయినాక ఆడబిడ్డ ఆ కుటుంబం పేరు చెప్పాలనేది అది మన ఆచారంలో ఒక భాగమే. కానీ కూతురు కూడా వారసురాలు, సమాన హక్కులు ఉంటాయి ఆమెకు కూడా. కనుక వారి పిల్లలు వీరి పిల్లలని తేడా లేకుండా ఏ పిల్లల దగ్గరగా ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకొని మీరు ఆనందించండి, ముచ్చటించండి, పరవశించండి. అందులో వాళ్ళని కూడా చూడండి, వాళ్ళ చెప్పండి వీళ్ళందరినీ చూడండి. కనుక మనం అనుకున్నవన్నీ జరిగేదానికి మన చేతిలో ఏం లేదు కదా. భగవంతుడు ఎలా రాస్తే అలా జరుగుతూ ఉంటాడు. నువ్వే చెప్తున్నావు నీ బిడ్డలందరూ మంచివాళ్ళు అని, నీ బిడ్డలందరినీ ఎంతో ప్రేమగా చూస్తారు అని, ఎంతో అనంతమైన ప్రేమ వాళ్ళ మీద నీ మీద రోజు పలకరిస్తున్నారు కదా. ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి సెల్ ఫోన్లో మాట్లాడి ఎలా ఉన్నా ఎక్కడున్నా పలకరిస్తారు కదా, అది చాలు కదా, ఆ ఆనందం చాలు కదా. దాన్ని ఆనందించండి, దాన్ని ఆనందించాలి. కళ్ళ ముందరే ఉండాలంటే ఎలా? భగవంతుడు ఆలయాల్లో ఉంటాడు, ఆయన మన ముందర ఉండాలంటే మనం ఆయన ఆలయాల నుంచి మనం ఎక్కడ తెచ్చుకోగలుగుతాం? తెచ్చుకోలేమే. ఆయన చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని మనం పూజిస్తూ ఆరాధిస్తుంటాం. అంతే. వాళ్ళ యొక్క ఫోటోలన్నీ ఉంటాయి కదా, అవి అన్నీ ఆల్బమ్ లాగా చేసుకుంటాం. దాన్ని చూసి మురిసిపోయి మరీ మరిస్తూ ఇంత చిన్న బిడ్డప్పుడు ఇలా పెంచాం, ఇంత చిన్న బిడ్డప్పుడు ఇలా పెంచాం, మనవాళ్ళు మనవరాళ్ళు, ఇలా వాళ్ళను వాళ్ళ యొక్క గుర్తుల రూపంలో ఫోటోల రూపంలో మనం పెట్టుకొని భద్రంగా ఉన్నాయి మన దగ్గర. దాన్ని చూసి ఆనందించండి, సంతోషించండి. మనవాడు, మన వారసురాలు, మనవాడు. మనవడు అంటే మనవాడు, మన ఇంటివాడు, మన ఇంటికి వారసుడు అనేటువంటి ఆచారాల్లో ఉండిపోయింది. కానీ జ్ఞానం ఏం చెప్తుందంటే పురుషుడు మగబిడ్డైనా ఆడబిడ్డైనా కూడా మన కడుపున జన్మించారు కనుక మన వారసులే వాళ్ళు కూడా.
వాళ్ళకి కూడా ఇప్పుడు సమాన హక్కులు ఉన్నాయి ఆడబిడ్డలకు కూడా. కాబట్టి ఆడబిడ్డలను వేరు చేసి మగబిడ్డలనే మనం చెప్పుకోకూడదు. మనవడు అనేసి మనవరాలు అని వేరుగా చూడకూడదు. కూతురు బిడ్డలు, కొడుకు బిడ్డలు ఇలా వేరే వేరుగా ఉండకూడదు. విశాలమైన భావాలు కావాలి. భగవంతుడు విశ్వమంతా ఉన్నాడు. ఆయన నుంచి జనించినటువంటి జ్ఞానంలో మనం కొద్దిగా నేర్చుకున్నాము. ఈ విశాలవంతమైనటువంటి ఈ జ్ఞానం అంతా మనలోకి ఎలా రావాలి అంటే మనం కూడా భావాలు అంత భావావేశాలు విశాలంగా ఉండాలి, విశాల దృక్పథం ఉండాలి, విశాలమైన భావాలు ఉండాలి, విశాలమైన ఆనందం కూడా ఉండాలి. ఎదుటి వాళ్ళు ఆనందిస్తుంటే మనం ఆనందిస్తుంటే అది భావించాలి. వాళ్ళ ఆనందమే మన ఆనందం. వాళ్ళకు ఉంది, మనకు లేదు, ఈ తేడాలు ఎందుకు? ఏముంది, ఏమి లేదు, ఆనందం ఉంది, అది ఉంటే చాలు అందరిలో. ఆనందించలేకపోతే ఏం చేస్తాము? ఆనందించడం అది కూడా ఒక ఆరోగ్యం. చాలు అనేకం ఉన్నాయి. మనం మన వాళ్ళని చూసుకుంటాం కానీ చుట్టూ ఉండే వాళ్ళని చూడం. చుట్టూ ఉండే వాళ్ళ మనకు అవసరం లేదు, మన గురించి మనం పట్టించుకోవడం వల్ల ఈ యొక్క సమస్యలు వస్తున్నాయి. కనుక మీరు మీ భార్యకు అట్లా చెప్పి ఆ విధంగా సంతోషపడమని చెప్పండి. ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణం వందే జగద్గురుం.